ప్రకాశం జిల్లా శ్రీ పర్వదిన శుభాకాంక్షలు ఆ దేవదేవుడు అందరినీ చల్లగా చూడాలని ప్రజలందరికీ పాడి పంటలతోటి అష్టైశ్వర్యాలతోటి శివయ్య అందరిని ఆశీర్వదించాలని ఈ శివరాత్రి సందర్భంగా కోరుకుంటా ఉన్నాం పార్లమెంటరీ ఇన్ఛార్జ్ శివురెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈ గుడికి పూజకి ప్రత్యేకంగా వస్తున్నందువల్ల ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం ఆయన రిసీవ్ చేసుకోవడానికి ఏ మా అంతే ఆల్రెడీ వైఎస్ఆర్ పార్టీకి వాళ్ళు దూరంగానే ఉన్నారు అధికారం పోయాక మా పార్టీకి అధికారం పోయాక సగం మంది తెలుగుదేశంలో చేరితే మరి కొంతమంది చేరే క్రమంలో నాయకులు ఆపి అందరం ఒకసారి చేద్దామని చెప్తూ ఆపుతూ వచ్చినట్టుంది వాళ్ళు ఇప్పుడు పోయి కండ ప్రత్యేకమేం కాదు మాతో ఉన్న కార్పొరేటర్లు ఎవరైతే మాకు నలుగురు కార్పొరేటర్లు ఇద్దరు కోఆపరేషన్ కోఆప్షన్ సభ్యులు ఉన్నారో వాళ్ళ ఆరుగురు జగన్మోహన్ రెడ్డిని గారిని కలిసి మేము పార్టీకి విదే ఉంటాం మీరంటే మాకు ప్రేమ అన్న అని చెప్పి ఎప్పుడైతే చెప్పారో వాళ్ళు మాత్రం చెక్కు చెదరకుండా ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా వెళ్ళలేదు మాకు సీడ్కి వాళ్ళు సరిపోతారని నేను అనుకుంటాను తర్వాత ఖాళీ అయిందనే మాటలు వాళ్ళందరూ పార్టీ బీఫారం ఇవ్వబట్టే కార్పొరేటర్లు అయ్యారు అంతేగాని వాళ్ళు వెళ్ళినంత మాత్రమే పార్టీ ఖాళీ అవటం ఉండదు వాళ్ళు వీళ్ళు వెళ్తే పార్టీ గెలుపోవటములు ఉంటాయి అనుకోవడానికి వీళ్ళందరూ ఉన్నప్పుడే మొన్న ఎన్నికల్లో ఓటమి పాలవటం జరిగింది మీ అందరికీ తెలుసు అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆరుగురు కార్పొరేటర్లు ఉండి ఎంత మెజార్టీతో గెలిచారో కూడా మీకు తెలుసు ఇవన్నీ పార్టీలను ప్రభావితం చేసే అంశాలు కాదని సందర్భంగా తెలియజేస్తున్నాను వీళ్ళందరూ పోయాక అంటే వీళ్ళందరూ మేము ఆరు నెలలాడే పోయారు అనుకున్నాం ఇప్పుడు కొత్త ఏం కాదు ఇప్పుడు పార్టీ రీస్ట్రక్చర్ చేసుకొని మేము ఎవరైతే క్రమశిక్షణగా జగన్ అన్న మీద అభిమానంతో రాజశేఖర రెడ్డి గారి పట్ల భక్తిభావం ఆ సిద్ధాంతాలు నచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ అమిత చురుకుగా మరింత రెట్టించిన ఉత్సాహంతో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు మీరందరూ చూస్తున్నారు వీళ్ళందరూ లేకుండానే గత మూడు నాలుగు కార్యక్రమాలు కూడా హెడ్ క్వార్టర్లో విజయవంతంగా జరగటం అపోజిషన్లో ముని లేనట్టుగా పార్టీ క్యాడర్ బయటకు వచ్చి ఆ అపోజిషన్లో మీరు చూశారు తర్వాత పవన్ కళ్యాణ్ గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఏదో నేను సంస్కరిస్తాను వ్యవస్థ అని చెప్పే మాటలకి ఆయన చేసే చేతలకి అసలు పొంతలు లేకుండా ఉంది ఒక పార్టీ మీద గెలిచిన వ్యక్తులను తీసుకొచ్చి కండలు కప్పించుకొని పార్టీ బలపడద్దు అనుకోవటం అవివేకం గతంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని ముగ్గురు ఎంపీలని చేర్చుకున్న తెలుగుదేశం పార్టీకి ఏకైతే పెట్టిందో అందరికీ తెలుసు అందుకని పార్టీ ఖాళీ అవటం ఉండదు వైఎస్ఆర్ అభిమానులు జగన్ అన్న అభిమానులు ఈ దే ఈ రాష్ట్రంలో ఈ ఒంగోలు నియోజకంలో చాలా బలంగా ఉన్నారు వాళ్ళందరూ సమీకరించుకొని పార్టీ గెలుపుకి మేము అందరం పనిచేస్తాం సందర్భంగా తెలియజేస్తాం వాళ్ళు వ్యక్తిగత అవసరాలు ఏంటో వాళ్ళు ఎవరు తేల్చారో అవన్నీ వాళ్ళు వాళ్ళ బాధలు అవి మనకు తెలియని విషయాలు కదా చూడండి భయపెడితే భయపడే వాళ్ళు ఎవరు ఉంటారు కానీ రెండో మాటకి ఏమన్నా అవి ఉండొచ్చు లేదంటే మో మాటలు కూడా ఉండొచ్చు